హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు వేరుశెనగపప్పు టమాటా చట్నీ చూపిస్తున్నానండి. ఈ చట్నీ బోండాల్లోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, గుంత పొంగనాలు ఉంటాయి కదండి, వాటిలోకి ఎందులోకైనా ఈ చట్నీ కాంబినేషన్ బాగుండిద్దండి, సూపర్గా ఉండిద్ది. ముందుగా మనం ఈ చట్నీకి వేరుశెనగపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత నాలుగు టమాటాలు, ఒక పది పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఈ వేరుశెనగపప్పు ఫ్రై అయినవి వీటిని ఒక ప్లేట్లో వేసి చల్లారబెట్టుకొని మనం టమాటాలు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేరుశెనగపప్పు ఇలాగ ఫ్రై అవ్వాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పైన ఫ్రై అవుతాయి కానీ లోపల పచ్చిగానే ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనం తాలింపు పెట్టమండి ఈ చట్నీని, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని అడుగంటకుండా బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. గుంత పొంగనాలకు కూడా ఈ చట్నీ బాగుండిద్దండి. ఇప్పుడు మనకి టమాటాలు పచ్చిమిర్చి ఫ్రై అయినవండి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర ఇవి కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా వేరుశెనగపప్పు, కొంచెం కల్లుప్పు, మీ టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకోండి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, నేనైతే కల్లుప్పు వేసాను. ముందు ఇవి మిక్సీ పట్టిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం బౌల్లో తీసుకుందాం. ఇందులోకి ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మిక్సీలో వేస్తే అవి పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలాగైతే మనం తినేటప్పుడు బాగుంటుంది. ఇంతేనండి పల్లి టమాటా చట్నీ. ఎందులోకైనా టిఫిన్స్లో కానీ రైస్లో కూడా బాగుండిద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.